హాయ్, హలో, నమస్తే, welcome back to Usha Vlogs twenty five. అక్కడంతా పాడు చేసేయండి పందికొక్కులు. ఇదివరకు చెప్పాను నేను, ఒక షార్ట్ అయితే పెట్టాను నేను, ఇక్కడ పందికొక్కులు అయితే వచ్చి ఇట్లా పాడు చేసినాయి అనేసి. ఇక నేను అక్కడైతే మొత్తం ప్లాస్టింగ్ అయితే చేశాను. ప్లాస్టింగ్ చేసిన వీడియో కూడా నేను తీశాను. కాకపోతే ఏమైందంటే అది రికార్డ్ అవ్వలేదు. నా కెమెరా ఏమైందో తెలియదు, ఊరికే ఆఫ్ అయిపోతుంది. నేను రికార్డ్ అవుతుంది అనుకున్నాను. నేను పొయ్యి పెట్టేటప్పుడు కూడా అంతే జరిగింది. ఏమైందంటే అది రికార్డ్ అవుతుంది అనుకున్నా నేను, కానీ అది ఆఫ్ అయిపోతుంది. అందుకే మధ్య మధ్యలో అయితే కొంచెం మిస్ అయిపోయింది. ఇక నేను పొయ్యి అయితే పెడుతున్నాను ఇక్కడ. కాకపోతే ఆ రోజు పెట్టలేదు, ఎందుకంటే సిమెంట్ చేశాను కదా అక్కడ, అది ఆరాలని చెప్పేసి ఒక టూ డేస్ అయితే అలా వదిలేసి జస్ట్ చూస్తున్నాను నేను పెట్టడానికి. ఇక నెక్స్ట్ రోజు అయితే పెట్టినా అనమాట, టూ డేస్ తర్వాత. అయితే సిమెంటు ఇంకోటి ఏంటంటే మట్టి రెండు కలిపి అయితే పెట్టాను నేను. ఉట్టి సిమెంట్తో కూడా చేయడం రాదు, అట్లని మట్టితో చేస్తే ఏమైందంటే కొంచెం మొత్తం పగులులాగా వస్తుంది. మళ్ళీ అస్తమానం దాన్ని ఏం చేయాలంటే అలుక్కుంటూ ఉండాలి. ఇక అందుకని నేనైతే ఫస్ట్ సిమెంట్ అయితే వేసాను, కొంచెం గట్టిగా ఉండాలని చెప్పి కింద సిమెంట్ వేసి ఇటుకలు అయితే పెట్టేసి తర్వాత మట్టితోనైతే మొత్తం చేసేసాను. తర్వాత మళ్ళీ సిమెంట్తోనైతే చేశాను. అయితే మామూలుగా ఇట్లా కూడా చేసుకొని ఉండొచ్చు, కానీ ఏమైందంటే ఇట్లా పెట్టేస్తే ఊకు కాలుక్కుంటూ ఉండాలి. మళ్ళీ గాలి వస్తున్నప్పుడు ఏమైందంటే మంట తగలదు. చాలామంది ఇట్లనే పెట్టుకుంటారు. కాకపోతే కొంచెం నేను మసి కూడా ఎక్కువ అవ్వకుండా, గిన్నెకి మసి ఎక్కువ అవ్వకుండా ఉండాలన్నా, గాలి వచ్చినా కూడా ఆ పొయ్యికి ఏం కాకుండా మంట అటు పోకుండా ఉండాలనేసి నేను కొంచెం వేరేలాగైతే చేసిన. ఇక ఇంతవరకు అయితే అందరికీ తెలుసు కదా ఇట్లా చేసుకుంటారు. చాలా వరకు అయితే ఇంత ఇట్లా చేసేసి వదిలేస్తారు, ఇలా మట్టితో అలుక్కుంటూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇక మనము ఊకుకే అలకకుండా ఉండడం కోసము నేనైతే కొంచెం ఇసుకను సిమెంట్ రెండు కలిపేసి ఇట్లయితే చేసేసిన, కొంచెం స్ట్రాంగ్ ఉండాలని చెప్పి. ఎగిరెగిరి దంచినా అదే కూలి, ఎగరకుండా దంచినా అదే కూలి అన్నట్టు మనం ఎన్ని చేసినా కూడా ఇంట్లో ఉన్నోళ్ళు ఇంట్లో ఉన్నోళ్ళు. ఆ ఏం చేస్తావు, ఇంట్లోనేగా ఉండేది, పొద్దంతా ఖాళీగానేగా ఉండేది, ఏం చేస్తావు, ఇంట్లోనేగా ఉండేది. వీళ్ళు వెళ్ళేదాకా ఒక లెక్క అయితే, వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకో లెక్క ఉంటుంది మనకి. ఏంటంటే వీళ్ళు వెళ్ళేదాకా వీళ్ళకి టిఫిన్లు పెట్టాలి, వీళ్ళకి క్యారేజీలు కట్టాలి, వంట చేసి పెట్టాలి, వీళ్ళకి పొద్దున్నే చట్నీలు చేసి దోశలు వేసి ఇడ్లీలు వేసి అన్నీ వేసి పెట్టాలి. వీళ్ళు వెళ్ళిన దాకా ఒక ఒక లెక్క ఉంటుంది అనమాట. తర్వాత వీళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళ తిన్న ప్లేట్లు కడగాలి, మళ్ళీ వీళ్ళు ఇడిచిన బట్టలు ఉతకాలి. ఇక ఇల్లు అయితే చిందర వందర గందర గోళం చేసి పెడతారనమాట. ఏంటంటే ఇక్కడ ఎక్కడ ఇది ఇది దొరకలేదు అది దొరకలని ఎక్కడి అక్కడ తీయడము, అక్కడ పడేసి వదిలేసి వెళ్ళిపోవడం. మమ్మీ మమ్మీ చదువుకో మమ్మీ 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 చదువుకో మీ టైం అయిపోతుందా అనడం, మళ్ళీ అన్నీ మన మొహాన పడేసి వెళ్తారు. ఇన్ని పనులు పెట్టేసి వెళ్తారు. మళ్ళీ వీళ్ళు ఇడిచిన బట్టలు ఆడ పడేసిపోతారు. మరి అవన్నీ మళ్ళీ రేపు పొద్దున వేసుకోవడానికి ఎక్కడికి వస్తాయి మళ్ళీ వీళ్ళకి యూనిఫాము. మరి సాయంత్రం వస్తారు, సాయంత్రం వచ్చేసరికి మళ్ళీ వీళ్ళకి ఏదో ఒక స్నాక్స్ లేదంటే జ్యూస్ చేయాలి. మళ్ళీ వాళ్ళు తిన్న క్యారేజీలు మళ్ళీ అవన్నీ తీసుకొని కడుక్కోవాలి. మళ్ళీ అవన్నీ ఎవరు చేస్తారు మరి?
ఖాళీగానేగా ఉండేది, మరి అవన్నీ ఎవరు చేస్తున్నారు? ఇంకా అట్లనే ఉంటుంది అనమాట. ఆ ఇంట్లో చేసే పనులు ఎవ్వరికి కనబడవు. అది ఒక్క హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అందరూ మ్యాక్సిమం ఆ ఏముంది ఇంట్లోనేగా ఖాళీగానేగా ఉండేది అనేసి అనుకుంటా ఉంటారు కదా, వాళ్ళ కోసమే చెప్తాను. అట్లా అనుకునేటోళ్ళకే చెప్తాను. ఇంట్లో ఉండేటోళ్ళకి ఎంత పని ఉంటుందో ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మా చిన్నప్పుడు మా అమ్మ అయితే ఈ పొయ్యి మీదే చేసేది. ఎందుకంటే అప్పుడు ఈ స్టవ్వులు, ఈ గ్యాస్ స్టవ్వులు ఇవి ఏమి ఉండేటివి కావు కదా. చక్కగా ఈ కట్టెల పొయ్యి మీద మంచిగా ఎంత బాగుండేదో. చలికాలం వస్తే పొద్దున్నే లేసి ఆ పొయ్యి దగ్గర కూర్చునేటోళ్ళం మేము. అప్పట్లో మా చిన్నప్పట్లో అందరూ మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఈ కట్టెల పొయ్యి మీదే చేసుకునేటోళ్ళు. ఈ గ్యాస్ స్టవ్వులు ఇవైతే ఏమీ లేవు అప్పట్లో. మరి ఉండేవేమో మాకే తెలీదు. మాకు తెలిసైతే నా మా చుట్టుపక్కల కూడా అసలు ఎవరికీ లేవు అసలు గ్యాస్ స్టవ్వులు. తర్వాత తర్వాత ఇప్పుడు అందరి ఇళ్ళలో గ్యాస్ అనేది వచ్చింది, కానీ అప్పట్లో మ్యాక్సిమం అందరు ఇవే వాడేటోళ్ళు. కాకపోతే ఏంటంటే బొగ్గు దొరికేది మాకు, బొగ్గు పొయ్యి కూడా వేసేది మా అమ్మ. ఇంకోటి పొట్టు కూడా ఒకటి దొరికేది, పొట్టు పొయ్యి కూడా వేసేది. ఆ మధ్యలో బాగా వేసేటోళ్ళు అనమాట. అంటే మా చిన్నప్పుడు పొట్టు పొయ్యి కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. పొట్టుతో వేస్తారు, భలే ఉండేది అది. అదేదో మధ్యలో అది రోకలేదో పెట్టి ఏదో చేసేది మా అమ్మ. దాన్నైతే మేము విచిత్రంగా కూర్చొని చూసేటోళ్ళం అనమాట. అంటే అదొక ఇదనమాట, చూడ్డానికి కూర్చునేటోళ్ళం. అలా అది వేస్తూ ఉంటే భలే ఉండేటి అవన్నీ. ఇక తర్వాత కొంచెం పెద్దగా అయిన తర్వాత ఏంటంటే కిరోసిన్ స్టవ్స్ ఉంటాయి కదా, అవైతే వచ్చినాయి అనమాట. అదేంటంటే దాన్ని ఇలా కొడతా ఉంటారనమాట. పక్కన ఒక ట్యాంకర్ లాగా ఉంటుంది చిన్నగా, దాన్ని ఏమో అంటారమ్మా, కిరసనాయిల్ స్టవ్ ఏదో అంటారు దాన్ని, గుర్తు కూడా లేదు నాకు అది. అది అది వచ్చిందనమాట. కొన్ని రోజులైతే అది వాడిండు. అది సౌండ్ మాత్రం భలే పెద్దగా ఇట్లా వస్తూ ఉంటుంది అనమాట, భయం వేస్తూ ఉంటుంది. అది అది కూడా వాడేటోళ్ళు. తర్వాత అయితే ఆ పథకం ఈ పథకం అనుకుంటా గ్యాస్లు అనేది కొంచెం తక్కువ రేటుకి ఇవ్వడము, అట్లా ఇవ్వడం వల్ల ఇక అందరి దగ్గర అయితే గ్యాసులు అయితే వచ్చేసినాయి. ఇక అలా అయితే తీసేసుకున్నారు అందరు గ్యాసులు. అప్పట్లో అయితే ఆ గ్యాస్ స్టవ్లు ఇవ్వకపోతే ఇప్పటికీ ఇట్లా పుల్లల మీదే చేసుకునేటోళ్ళేమో మరి, అందరూ కట్టెల పొయ్యిలు వాడేటోళ్ళేమో మరి. గ్యాస్ ఇవ్వడం వల్ల అది మంచి చేసిందో చెడు చేసిందో తెలియదు కానీ ఇవ్వకపోతే మాత్రం కంపల్సరీ కట్టెల పొయ్యి మీదే చేసుకునేటోళ్ళు కదా. ఏం చేసేటోళ్ళు మరి గ్యాస్ అనేది లేకపోతే? ఇట్లనే ఉండదు కదా. సగం ఆరోగ్యాలు ఆ గ్యాస్ మీద వండడం వల్లనే పోతాయి అసలుకి. అందుకని అవి లేకపోతే ఏం చేస్తారు, సచ్చినట్టు వండుకున్న వండుకోవాల్సిందే కదా, తప్పకైనా వండుకుంటారు కదా. అలా ఉన్నా బాగుండేది అసలుకి. కాకపోతే ఇక టైం సేవింగ్ ఇప్పుడు బాగా చూసుకుంటున్నారు కదా. ఇప్పుడు అది ఎవరు వెలిగించాలి, దాని మీద అంతంత టైము ఎవరికైనా ఎట్లంటే అన్నీ అరగంటలో అయిపోవాలి ఏదైనా కూడా. అంతంత గంటలు గంటలు కూర్చొని చేస్తారా? అందుకనే అట్లా కోరుకుంటాను కాబట్టి ఆరోగ్యాలు కూడా అంతే ఫాస్ట్గా పాడైతున్నాయి. ఎంత టైం సేవ్ చేయాలనుకుంటానో ఆరోగ్యాలు కూడా అంతే ఫాస్ట్గా అయితే పోతున్నాయి. ఇక ఇప్పుడు పిల్లలకైతే అసలు కట్టెల పొయ్యిలు అంటే కూడా ఏంటో తెలియదు, ఏంటిది ఇది అని అడుగుతారు.
ఇప్పుడు మనుషులతో పోల్చుకుంటే ఇప్పుడు మనుషులు అసలు దేనికి పనికిరారు, అసలుకి అట్లా ఉన్నారు. వాళ్ళు ఉన్నంత స్ట్రాంగ్ అసలు వీళ్ళు ఉంటారు. చిన్న పిల్లలతో సహా అందరు అట్లనే తయారయ్యిండ్రు. చిన్నగా ఏమైనా వచ్చిందని వాతావరణం తేడా వస్తే ఫస్ట్ వీళ్ళలో వచ్చేస్తుంది తేడా. అక్కడికంటే ఫాస్ట్గా మనలో మన పిల్లల్లో తెలిసిపోతుంది అనమాట. ఆహా వాతావరణంలో తేడా వచ్చిందా అని అప్పుడు అర్థం చేసుకోవాలన్నమాట. అక్కడ మార్పు వచ్చింది, మనలో కూడా మార్పు వస్తుంది. వెనక పొగ పోవడానికి అంటే ఇప్పుడు అక్కడ కూర్చున్నప్పుడు ఏమైందంటే మొత్తం పొగ వచ్చినప్పుడు అంతా మన మొహానికి వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా అలా ఒక పైప్ పెట్టేసి సెట్ చేసుకుంటే ఏమైందంటే పొగ అనేది పైకి వెళ్ళిపోద్ది. అంటే మొత్తం ఇలా ఒక సైడ్ నుండి అక్కడ నేను కట్టాను కదా, అక్కడ చూడండి ఆ హోల్లో నుంచి ఇలా పైకి అయితే వెళ్ళిపోద్ది అనమాట. అది లేకపోతే ఏమైందంటే లోపల గ్యాప్ లేకపోతే ఏమైందంటే లోపల లోపల మొత్తము పొగ అంతా స్ప్రెడ్ అయ్యి మొత్తం ముందు నుంచి వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకుండా ఇలా హోల్ పెట్టేస్తే ఏమైందంటే ఇలా పైకి అయితే వెళ్ళిపోద్ది. అందుకే నేను ఇలా అయితే సెట్ చేసుకున్నా. నేను చెప్పాను కదా నేను వేరేలాగా చేస్తానని, ఇలా అయితే చేశాను అనమాట నేను. ఇలా చేసుకుంటే ఏమైందంటే పొగ రాకుండా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి నేను ఇలా సెట్ చేశాను. ఇట్లా పగుళ్ళు క్రాక్స్ అలా ఏమి రాకుండా ఉంటుంది. మంచిగా సిమెంట్తో అయితే నీట్గా చేసేసిన నేను. ఇక్కడ ప్లాస్టింగ్ చూడండి, నేను మీకు కనిపించలే కదా, ఇక ప్లాస్టింగ్ కూడా మొత్తం చేసేసిన. అక్కడంతా పగిలి పగిలి ఉండే కదా, ఇక అది కూడా చేసేసిన. ఇక ఫైనల్గా అయితే ఇలా అయితే ఉంది పొయ్యి, అక్కడ ప్లాస్టింగ్ మొత్తం అయితే ఇలా చేసేసాను. సో నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే వీడియో అయితే చూస్తున్నారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పొయ్యి కూడా ఎలా ఉందో, నేను ఎలా కట్టానో కంపల్సరీ ఒక కామెంట్ అయితే చెయ్యండి.
నాకు ఆ పొయ్యి కట్టడం కంటే కూడా వీడియో తీయడమే చాలా కష్టమైంది. ఎందుకంటే ఊరికే కెమెరా ఆఫ్ అయిపోతుంది, రికార్డింగ్ అవ్వట్లేదు, ఆఫ్ అయిపోతుంది. అదే చాలా కష్టమైంది నాకు. Okay, thank you for watching. Bye bye.